బాబీ ఇంట్లో కనిపించకపోయేసరికి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక కన్నతల్లి అయితే బాబీ రూమ్లోనికి వచ్చి బాబీ బాబీ అంటూ అరుస్తుంది. అయినా సరే బాబీ ఇంట్లో ఉండడు. ఇక అభి, ఝాన్సీ వాళ్ళు కూడా వచ్చి బాబీ బాబీ అంటూ బాబీని వెతుకుతూ ఉంటారు. అయినా సరే బాబీ ఎంతకీ కూడా ఇంట్లో ఎంత వెతికినా సరే కనిపించకపోయేసరికి అభి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక కన్నతల్లి కూడా కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి ఝాన్సీ అయితే బాబీ ఎక్కడికి వెళ్ళుండడు, పదండి బయటే ఉండుంటాడు వెతుకుదామని చెప్పి అంటుంది. ఇక వాళ్ళైతే బయటికి వెళ్ళి అందరూ కూడా వెతుకుతారు. అయినా సరే బాబీ ఎక్కడా కనిపించకపోయేసరికి అభి అయితే ఝాన్సీతో ఇలా అంటూ ఉంటాడు, ఝాన్సీ దీని అంతటికీ కారణం నువ్వే, నీకు బాబీ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అలాగే కన్నతల్లి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కన్నతల్లి అయితే ఆ బాబీ ఇందాకలే కదా నాకు ఈ మాట చెప్పాడు, ఈ విషయం కానీ అభి సార్ విన్నారా ఏంటా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనేసరికి ఝాన్సీ అయితే ఏంటి అభి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేనెందుకు బాబీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం అవుతాను అని చెప్పి అంటుంది. అవును మరి రాత్రి రోషిని ఇక్కడ ఉంటానంటే ఇక్కడ రోషిని ఉండడానికి వీల్లేదు అని నువ్వు అన్నావు కదా, బాబీ రోషినిని కన్న తల్లిలా అనుకుంటున్నాడు కదా, అలాంటప్పుడు బాబీ కూడా ఉండడానికి వీల్లేదు అన్నట్లుగా నువ్వు మాట్లాడావు, అందుకే బాబీ ఇప్పుడు ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు, దీని అంతటికీ కారణం నువ్వే ఝాన్సీ అని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అభి అయితే ఝాన్సీని తిడుతూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ ఏం చేయలేక అలా ఉండిపోతుంది. Please subscribe our channel.